ఈ రెండు న్యూస్ ఛానల్స్లో ఈ రెండు న్యూస్ ఛానల్స్లో మీరు దేన్ని నమ్ముతారు? సాక్షి నమ్ముతాను, ఆంధ్రజ్యోతి నమ్ముతాను. ఈ రెండిట్లో ఒక పేరు కామెంట్ చేయండి. ప్రజాకంటక పాలన నిగ్గదీస్తూ మోసాల్ని ఎక్కడికక్కడ ఎండగడుతున్న సాక్షి మీడియా మీద ఏపీలోని కూటమి సర్కార్ అణచివేత చర్యలకు పాల్పడుతూ కక్షపూరితంగా వ్యవహరిస్తోందని వైసీపీ ఆరోపించింది. రాష్ట్రాన్ని కల్తీ మద్యం పట్టి పీడిస్తున్న, అమాయకుల ప్రాణాలని హరిస్తున్న చోద్యం చూస్తోంది సర్కార్ అంటోంది వైసీపీ. క్షేత్రస్థాయి వాస్తవాన్ని వెలుగులోకి తెచ్చిన సాక్షి మీద అక్రమ కేసులు బనాయించి కావాలని ఇలా చేస్తున్నారంటోంది వైసీపీ. ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని పెట్టెల్లాగా రాలిపోతున్న ప్రజల ప్రాణాలకి రక్షణ ఏదని ప్రశ్నించడాన్ని జీర్ణించుకోలేకపోతుంది. నకిలీ మద్యం మీద వార్తలు ప్రచురించినందుకు ఎడిటర్కి నోటీసుల పేరుతో విజయవాడలో సాక్షి ప్రధాన కార్యాలయంలో రీసెంట్గా తెల్లవారుజామున పోలీసులు నేరుగా ఎంట్రీ ఇచ్చారు. నకిలీ మద్యం దారుణాలని కప్పుపుచ్చుకునేందుకు సాక్షి ఎడిటర్ విలేకరుల మీద కూటమి సర్కార్ అక్రమ కేసులు బనాయిస్తోంది. ఎన్నికల హామీలను ఎగ్గొట్టడమే కాకుండా ఘోర పాలనా వైఫల్యాల మీద ప్రజల పక్షాన ప్రజా గొంతుకుగా నిలదీస్తున్న సాక్షి మీద అక్రమ కేసులతో దాడికి తెగబడుతోంది. అధికార పీఠం ఎక్కింది మొదలు పోలీసులను ఉసిగొలుపుతూ యథేచ్ఛగా అక్రమ కేసులు బనాయిస్తూ రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతోంది. పత్రికా స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ అర్థాన్ని విస్మరించి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అనుసరిస్తూ కక్ష సాధింపులకు బరితెగిస్తుంది. ప్రాథమిక హక్కులను కూడా సంకెళ్లు వేసి ఎమర్జెన్సీ నాటి దురాఘాతాలను తలదన్నేలాగా చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం భాగోతం బయటపడడం, అధికార టీడీపీకి చెందిన అందులోనూ ముఖ్య నేతతో అత్యంత సన్నిహితలు ఉండే వ్యక్తులే సూత్రధారులను బహిర్గతం కావడంతో యావత్ ఇది దేశాన్ని కుదిపేస్తుంది. ఈ ఘటన మీద నిరంతరం ప్రజల్ని అప్రమత్తం చేస్తూ కథనాలు ప్రచురిస్తున్న సాక్షిని ఎలాగైనా అడ్డుకోవాలనే దుర్బుద్ధితో టీడీపీ కూటమి సర్కార్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. Sakshi editor are Dhanunjaya Reddy Nellore జిల్లా విలేకరుల మీద నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో బనాయించినటువంటి అక్రమ కేసులే ప్రభుత్వ కుట్రకు నిరసనమంటోంది వైసీపీ. అక్రమ కేసుని అడ్డం పెట్టుకుని రీసెంట్గా తెల్లవారుజాకు ముందే విజయవాడ ఆటోనగర్లోని సాక్షి ప్రధాన కార్యాలయంలో పోలీసులు హల్చల్ చేశారని వైసీపీ ఆరోపిస్తోంది. గేట్లు తెరవకముందే తెల్లవారుజామున ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పోలీసులు అరాచకం సృష్టించారని వైసీపీ ఆరోపిస్తోంది. ప్రభుత్వ పెద్దల డైరెక్షన్లో అక్రమ కేసు నమోదు చేసిన వెంటనే నోటీసుల పేరుతో సాక్షి కార్యాలయంలో పోలీసులు దాడికి తెగబడ్డారనేది ప్రధాన ఆరోపణ. విజయవాడ ఆటోనగర్లోని సాక్షి ప్రధాన కార్యాలయంలో వీరంగం వేశారు. కార్యాలయం తాళాలు కూడా తెరవకముందే నోటీసులు తీసుకోవాలని భయానక వాతావరణం సృష్టించారంటూ ఆరోపించారు. sakshi eshwar ఈ మొత్తం వ్యవహారాన్ని తన కనుసన్నల్లోకి తీసుకుని విజయవాడ రావడానికి ప్రయత్నం చేసి ఇక్కడ జరిగిందేంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక కలిగిరిలో మరో అక్రమ కేసు పెట్టడమే కాకుండా సోదాల పేరిట ఏకంగా విలేకరుల ఇళ్లలోకి దౌర్జన్యంగా చొరబడి భయభ్రాంతులకు గురి చేశారనే ఆరోపణ కూడా ఉంది. నకిలీ మద్యాన్ని అరికట్టాల్సిన పోలీసులు దీని మీద కథనాలు రాసిన విలేకరులకి నోటీసులు ఇవ్వడం కూటమి సర్కార్ కక్ష సాధింపులకు పరాకాష్ఠగా నిలుస్తుంది. సుప్రీంకోర్టు తీర్పును సైతం లెక్క వేయకుండా నోటీసులు ఇస్తూ పత్రికా స్వేచ్ఛను కాలరాస్తోంది. ప్రజల పక్షాన గొంతుగా నిలుస్తున్నటువంటి సాక్షి మీద చంద్రబాబు ప్రభుత్వం మొదటి నుంచి అక్రమ కేసులు బనాయించి వేస్తోందన్నారు sakshi eshwar. రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో పోలీసులను అడ్డం పెట్టుకుని యథేచ్ఛగా ప్రజాస్వామిక హక్కులు విలువల్ని ఈ ప్రభుత్వం కాలరాస్తోందని ఆయన మండిపడ్డారు. ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టిన ప్రతిసారి ఎక్కడో చోట సంబంధం లేని వ్యక్తులతో ఇట్లా ఫిర్యాదు చేయిస్తున్నారని ఆరోపించారు ఆయన.